దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ యూట్యూబ్ ఛానల్లో నుండి ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగానున్నారని, ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చి మన కష్టములన్నింటినీ తొలగించి మనల్ని సర్వసమృద్ధిలోకి నడిపించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో మీరు అనేక మందికి దీన్ని షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యాన్ని లైక్ చేయండి. తద్వారా అనేక మందికి ఈ వాక్యము చేరి హృదయం నెమ్మది లేనటువంటి స్థితిలో, భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్న వారికి దేవుని మాటలు వెళ్ళి వారి హృదయాన్ని నెమ్మదిపరిచి వారి జీవితాన్ని చక్కపరచులాగున దేవుడు మనల్ని అందరినీ వాడుకోవడానికి ఇష్టపడుతుండగా మనము సువార్త పరిచర్య, సువార్త వ్యాప్తి విషయంలో పాలిభాగస్తులు కలిగి ముందుకు కొనసాగిపోవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మనవి చేస్తున్నాను. నేనేం మిమ్మల్ని కానుకలు అడగటం లేదు. జస్ట్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ బంధుమిత్రులకు, మీ కుటుంబీకులకు షేర్ చేయండి. తద్వారా దేవుని రాజ్య సువార్త వ్యాప్తిలో మీరు కూడా పాలిభాగస్తులు కలిగి జీవించి దేవుని ఆశీర్వాదాలను పొందుకోవాల్సిందిగా కోరుచున్నాను. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రవక్తనను మార్చేటువంటి దేవుడు, బుద్ధి వివేకములు కలిగినటువంటి హృదయం ఇచ్చేటువంటి దేవుడు అనేటువంటి ఒక అంశము నిమిత్తమై పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో కొద్ది నిమిషంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది లూకా సువార్త 19వ అధ్యాయం చదువుతున్నాను. ఇందులో ఒక సారాంశం ఉంది. ఈ అధ్యాయాన్ని మనం చదివినప్పుడు ఒక వ్యక్తి జీవితము యేసయ్య రాకతో మారుతుంది. ఓ వ్యక్తి జీవితము యేసయ్య తన గృహములకు ప్రవేశించగానే తన మనసు నూతనపరచబడి, వెలిగింపబడి అన్యాయస్తుడైనటువంటి ఆ మనిషి న్యాయముగా ప్రవర్తించడానికి ప్రారంభిస్తాడు. ఆయన ఎవరో, ఆయన ఎట్లాంటి గుణగణం కలిగిన వాడో, ఆయనకున్నటువంటి బుద్ధి వివేకములు ఎట్లాంటివో ఇంతకు పూర్వం అంటే యేసయ్య రాకముందు ఆయన ఎట్లా జీవించేవాడో, యేసయ్య వచ్చిన తర్వాత ఎట్లా జీవించేవాడో పరిశుద్ధ లేఖన భాగంలో ఉండి చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయం, ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను మారు పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవన రానియుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. ఇక్కడ వరకు ఒక సారాంశం లెక్క తీసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణము గుండా ప్రవేశిస్తూ వస్తున్నాడన్నటువంటి విషయము జనులకు అందరికీ తెలిసింది. ఈ జనులందరిలో కూడా ట్యాక్స్ కలెక్టర్ అయినటువంటి ఒక జక్కయ్య, అంటే వడ్డీకి ఇచ్చి ట్యాక్స్ని కలెక్ట్ చేసేటువంటి, పన్ను కలెక్ట్ చేసేటువంటి ఒక వ్యక్తి జక్కయ్య అన్నటువంటి ఒక వ్యక్తికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆ దారి గుండా వెళ్తున్నారు, ఆ ప్రాంతం గుండా వెళ్తున్నారు అన్నటువంటి విషయం, అంటే ఆ పట్టణం గుండా దాటిపోతున్నాడు అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగి యేసు ఎవరో చూడగోరిన ఆశతో మేడి చెట్టు ఎక్కాడంట. అంటే పొట్టివాడైనందున, జనులు గుంపుగా కూడినందున యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో కనబడరు కాబట్టి తన హైట్ని అతను అక్కడికక్కడికి ఇంక్రీజ్ చేసుకోలేడు. కాబట్టి యేసు ఎవరో చూడగోరినటువంటి మనస్తాపంతో, ఆ ఆశతో మేడి చెట్టు ఎక్కాడు జక్కయ్య గారు. ఇప్పుడు మీరు దీన్ని బాగా గమనించినట్లయితే యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి జక్కయ్యని చూశాడంట. 5వ వచనంలో ఉంది, చూచి జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ దారుగుండా వెళ్తూ ఆ మేడి చెట్టు ప్రాంతంకి రాగానే తలెత్తి చూడంగానే పైన జక్కయ్య గారు ఉన్నారు. జక్కయ్య గారితో ఈ మాట చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పగా అతడు త్వరగా చెట్టు దిగి సంతోషముతో ఆయన్ను చేర్చుకునెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకొని ఎడల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. చెట్టు దిగేశాడండి జక్కయ్య గారు. దిగేసి యేసుక్రీస్తు ప్రభు వారిని తన ఇంట్లోకి చేర్చుకున్నాడు. వచ్చి యేసయ్య ఎంటర్ అయ్యాడో లేదో, వచ్చి రాగానే ఆయన అంటున్నటువంటి మాట, నా ఆస్తులు సగభాగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను అన్యాయముగా ఎవరి దగ్గర అయినను దేనినైనా తీసుకునేలా అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని. హల్లెలూయా. సమాధానకర్త అయినటువంటి యేసయ్య గృహములోకి అడుగు పెడుతుంటున్నప్పుడు, ప్రవక్తలను మార్చి జీవితాలను బాగు చేసేటువంటి దేవుడు జీవితంలోకి అడుగు పెడుతుంటున్నప్పుడు చుట్టూన్నటువంటి మనుషులు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, పాపి అయిన వాడి ఇంట్లోకి వెళ్తున్నాడు ఏంటి ఈయన? పాపి అయినటువంటి వాడితో ఈయనకి సహవాసం ఏంటి? ఈయన యేసుక్రీస్తు ప్రభువారు, ఈయన పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు అని చెప్పుకుంటూ పాపి అయిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు ఏంటి? పాపి అయినటువంటి అతని మనస్తాపాన్ని మనుషులు గుర్తెరిగారు. అతను పాపిష్టుడు అయి ఉండొచ్చు, చెడ్డ బుద్ధి కలిగిన వాడు అయి ఉండొచ్చు, వడ్డీ వసూలు చేసేవాడు అయి ఉండొచ్చు, దుర్వ్యాపారం చేసేవాడు అయి ఉండొచ్చు, డబ్బుని ద్రవ్యాన్ని. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలోకి, తన కుటుంబంలోకి, తన ఇంట్లోకి అడుగు పెట్టగానే తన మనస్సు వెలిగింపబడి తన ఆస్తిలో సగభాగాన్ని బీదలకి ఇవ్వడమే కాకుండా అన్యాయంగా ఎవరి దగ్గరైనా ఏదైనా వసూలు చేస్తుంటే వాడికి నాలుగింతలు ఇస్తానని నోటితో ఒప్పుకున్నాడంట, కన్ఫెస్ చేశాడంట. ప్రియదేవుని బిడ్డలారా, మనుషులు నీ పాపాన్ని, నీ తప్పులని బయటికి తీసేటువంటి వారు. మనుషులు నీలో ఉన్న లోపాలని గుర్తుపట్టి నీతో ఎవరు సహవాసం చేసినా, నీతో ఎవరు మాట్లాడినా వాళ్ళని హెచ్చరించేటువంటి వారు. వాడు బుద్ధి మంచిది కాదు, ఆమె బుద్ధి మంచిది కాదు, ఆమె ప్రవక్తన మంచిది కాదు, ఆమెతో చేరొద్దని. కానీ యేసయ్య ఎట్లాంటి వాడో తెలుసా? నీ ప్రవక్తన తెలుసు, నీవు ఇంతకు పూర్వం దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయి పాపంతో మమేకమై అనేకసార్లు దేవుని దుఃఖపెట్టినటువంటి అలవాట్లు దేవునికి తెలుసు. కానీ దేవుడు నీ ఇంట ప్రవేశించడానికి ఇష్టపడుతున్నాడు. ఇది నాన్న, దేవుడు నీ ఇంట ప్రవేశిస్తే ఏమవుతుందంటే నీ పాప భరితమైనటువంటి జీవితం ఏదైతే ఉందో, పాప భారంతో నలిగిపోతున్నటువంటి ఆ శ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీ నోటి ద్వారానే నువ్వు కన్ఫెస్ చేసి అన్యాయముగా బతికినటువంటి ఆ బ్రతుకు ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టి నూతనముగా బ్రతికేటువంటి జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అందుకనే దేవుడు నీ జీవితంలోకి ప్రవేశించాలి, మనిషి కాదు. దేవుడు నీ జీవితంలోకి ప్రవేశించాలి. దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో అడుగు పెట్టాలి. ఈ దినాన ఆ మనిషి వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా మనశ్శాంతిగా ఉందండి, వారు ఉంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనుషులని చేర్చినటువంటి దేవుడు నీ జీవితంలోకి రావాలి. మనుషులని నిర్మించినటువంటి దేవుడు నీ జీవితంలోకి రావాలి. ఇక్కడ అంటాడు ఆ మాట చూడండి, 9వ వచనము, అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. అన్యాయముగా సిరిని కలెక్ట్ చేసేటువంటి, సిరి అంటే డబ్బు, అన్యాయంగా ఆ ట్యాక్స్ని కలెక్ట్ చేసేటువంటి వ్యక్తి వడ్డీకి డబ్బులు ఇచ్చి తన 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 డబ్బునంతా కూడా వడ్డీకి వదిలి, దుర్వ్యాపారంకు వదిలి తిరిగి కలెక్ట్ చేసుకునేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారి ఇంట్లోకి వెళ్ళగానే మారు మనసు పొందాడు. తన పాప భారితమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టాడు. యేసుక్రీస్తు ఎవరో చూడగోరినటువంటి వ్యక్తి జీవితం మారింది. ఈ దినాన యేసయ్యని సేవిస్తూ, యేసయ్య మీద ఆధారపడుతూ, యేసయ్య నా జీవితాన్ని బాగుపరచాలని ఆయనని రాత్రింబగళ్ళు గోజాడుతున్నటువంటి నీ జీవితంలో వెలుగు రాదంటావా? నీ జీవితాన్ని ఆయన మార్చలేడంటావా? నీ జీవితంలో చైతన్యాన్ని తీసుకురాలేడంటావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి, విరిగిపోయినటువంటి స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావేమో, మనుషులు నీ పాపాన్ని ఎత్తి చూపిస్తూ, నీలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపిస్తూ, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి, నీ బ్రతుకిది అని అంటున్నప్పుడు, లేదా తూ నీ బతుకెందుకు చావరాదు అని అంటున్నప్పుడు నలిగిపోయావేమో, ఏడ్చుకున్నావేమో. ఏసైని ఎన్నిసార్లు కలుసుకున్నావో ఒంటరిగా, ఏసై సన్నిధికి ఎన్నిసార్లు వెళ్ళావో, ఎన్నిసార్లు కన్నీరు కార్చి నీ విషయాలను ఏసైకి చెప్పుకున్నావో అన్నీ దేవుడు లెక్క సరి చూడబోతున్నాడు. ఆయన నీ ఇంటిలోకి ప్రవేశించబోతున్నాడు, నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఆయన వస్తేనే సమాధానం సహోదరి సహోదరుడా. ఆయన వస్తేనే నీకు నెమ్మది. ఆయన వస్తేనే నీ బ్రతుకు మారుతుంది. ఆయన వస్తేనే నీ జీవితంలో చైతన్యం కలుగుతుంది. ఆయన వస్తేనే అన్యాయంగా నువ్వు ఏ తప్పైనా దాచిపెట్టానో అది కన్ఫెస్ చేయగలవు, అది ఒప్పుకోగలవు. జక్కయ్య గారి జీవితం మారింది. జక్కయ్య గారి ఇంటికి రక్షణ వచ్చింది. జక్కయ్య గారి బుద్ధిలో, ప్రవర్తనలో మార్పులు వచ్చాయి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, నీ భర్త జీవితంలో మార్పు రావాలని, నీ బిడ్డల జీవితంలో మార్పు రావాలని, నీ తల్లిదండ్రుల జీవితంలో మార్పు రావాలని నువ్వు కోరుకుంటున్నావేమో, అది నీ వల్ల అయితే కాదు, కానీ నీ ప్రార్థన వల్ల అవుతుంది. ప్రభు నీ గృహంలో ప్రవేశించాలి. నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు కాబట్టి ఈ దినాన్ని దేవుడు నీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఇష్టపడుతున్నాడు. జక్కయ్య గారిని గమనించినటువంటి దేవుడు భూమి మీద నుండి మొర్రపెడుతూ నీ జీవిత యోగక్షేమాల నిమిత్తమై, బాగోగుల నిమిత్తమై, నీ బిడ్డల బాగోగుల నిమిత్తమై, నీ భవిష్యత్తు నిమిత్తమై రోదిస్తున్న నీ కన్నీటిని కూడా ఈ దినాన చూచాడు.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన గృహంలో ప్రవేశించబోతున్నాడు. నీ జీవితాన్ని, నీ బిడ్డల జీవితాన్ని, నీ కుటుంబాన్ని అన్నిటినీ మార్చబోతున్నాడు. నీ ఇంటికి రక్షణ రాబోతుంది. ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోయినటువంటి స్థితిలో ఉండి దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదని అనుకుంటున్నావేమో. ఈ వాగ్దానం నీకోసమే, ఈ వాక్యం నీకోసమే. ఈ వాక్యం వింటుండగానే దేవుడు నీ జీవితంలో కార్యము చేసి నీ ఇంట ప్రవేశించి నీలో ఉన్నటువంటి, నీ కుటుంబంలో ఉన్నటువంటి అన్యాయమైనటువంటి పరిస్థితులు ఏమున్నా సరే, అంటే నువ్వు అన్యాయం చేస్తున్నావని కాదు, నీ బిడ్డల దగ్గర పాపాన్ని చేయిస్తూ, నీ భర్త దగ్గర పాపాన్ని చేయిస్తూ అన్యాయమైనటువంటి జీవితాన్ని జీవింపు చేసేలా చేసిన అపవాదిని దేవుడు బంధించి దాన్ని తరిమివేసి నీ జీవితంలో అభివృద్ధిని కలిగించి నీలో దాగి ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని బయటికి తీసుకొచ్చి నిన్ను సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. కష్టములోను, బాధలలోను, ఇరుకులలోను, ఇబ్బందులలోనూ ఉండి ప్రభానైనా ఆయా రకాలుగా నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి, దీన స్థితిలో ఉండి నీ సన్నిధిలో మొరపెడుతున్నారేమో, అయా నీ సహాయం కోసం కనిపెట్టుకుని ఉన్నారేమో ప్రభా, భద్రతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. బంధకాల నుండి విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇహలోక సంబంధమైనటువంటి అనేక ఆలోచనల నుండి సంతృప్తిగా ప్రభానైన బిడ్డలని జీవించలేక అనేక రకమైన ఆలోచనలు ప్రభాన బిడ్డల హృదయాల్ని కలిచివేస్తూ ప్రభానైనా వారి అప్పులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇరుకులను ఇబ్బందులు కలుగజేస్తున్న సందర్భంలో ప్రభానైనా ఆ బిడ్డలకి ప్రభానైన వెలుగును అనుగ్రహించలేనటువంటి స్థితిలో, ఏ మనుషులు నిలబడలేనటువంటి స్థితిలో ప్రభానైనా బిడ్డల జీవితాలు ఉన్నట్లయితే ఈ దినాన్ని నీ వాక్యము వెల్లడవుతుండగానే ఆ బిడ్డల జీవితాల్లో వెలుగు కలుగునుగాక, అంధకార పరిస్థితులు తొలగింపబడునుగాక, ఆశీర్వాదాలు కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, విజయము కలుగునుగాక. దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. దిన దీవెనలతో బిడ్డలకి సమృద్ధిని కలిగించండి. అయా ఆ బిడ్డల జీవితాల్లో ఏది కోల్పోయారో ప్రభానైనా అంతకంటే రెట్టింపు ఆశీర్వాదాలను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగాలు లేనటువంటి వారి బిడ్డలకి ఉద్యోగాలను దయచేసేయండి. వ్యాపారం కోసం ప్రభానైనా వ్యాపారం ప్రారంభించాలని లేదా వ్యాపారంలో నష్టాలు ప్రభావన వల్ల ఆపేసి ఇబ్బందులు పడుతున్న బిడ్డల జీవితంలో నీ చిత్తమేంటో బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించండి. అప్పుల చేతులను, అనారోగ్య పరిస్థితుల చేతును, కుటుంబ కలహాల చేతను, మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్న బిడ్డల జీవితంలో ప్రభావనకు నూతన చైతన్యాన్ని కలిగించి గొప్ప ఆశీర్వాదాలతో నింపి భద్రపరచమని, ఈ దిన దీవెలతో నీవే ఆశీర్వదించి బలపరిచి కాపాడమని స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.